రాత్రి గీతములు ఆగస్టు ఇరవై నాలుగు. ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి యుండినను ఉదయమున సంతోషము కలుగును. కీర్తన ముప్పయో అధ్యాయము ఐదో వచనము. తెల్లవారబోయే ఆ అద్భుతమైన రోజు యొక్క ఈ జ్ఞానము దృష్ట్యా ఆ దినము రాజ్యవారసుల మొగుటకు ఆశిస్తున్న మనము ఇప్పుడు మనలను ఎట్లు ఉప ఉపేక్షించాలి? మనము ఎట్లు జీవించాలి? ఆ అపోస్తులడైన పౌలు ఇలా అంటున్నాడు, మనము పగటి సంబంధులమైన ఎడల దానిని నిరూపించి చూపాలి. మనము దేవుని యొక్క ప్రతినిధులము మరియు రాయబారులము. త్వరలో వచ్చి క్రమముగా భూమి అంతటిని నింపబోచున్న దేవుని వెలుగు, జ్ఞానము మరియు మహిమను గూర్చి మనము ప్రజలకు చెప్పాలి. మనం భవిష్యత్తులో నుండు మహిమకరమైన పరిస్థితులలో ప్రస్తుత పరిస్థితులను భేదములతో పోల్చుటకు వారికి సహాయము చేయాలి. తద్వారా వెలుగును ప్రేమించు వారందరూ దేవుని మాటలకు జాగ్రత్త కలిగి ఆ రాజ్యవారసులలో సభ్యులుగా నుండుటకు సిద్ధపడవచ్చును. మనము ప్రాచీన దైవ విధానానికి చెందిన వారము కాము, నూతన దైవ విధానానికి చెందిన వారమని జ్ఞాపకముంచుకొనెదము. కావున మన పౌరసత్వమునకు అనుగుణముగా వెలుగు రాజు పట్ల మన బాధ్యతలకు అనుగుణముగా జీవించాలి మరియు చీకటి రాజునకు, అతని కార్యములకు, అతని మార్గములకు విరోధముగా జీవించాలి. రీప్రింట్ నంబర్ ఐదు వేల మూడు వందల ముప్పై తొమ్మిది.
ఈరోజు లోతైన విశ్లేషణకు స్వాగతం. మనం ఈరోజు ఒక ఆసక్తికరమైన అంశం చూస్తున్నాం. కీర్తనలు ముప్పై పాయింట్ ఐదు. ఆహా, ఆయన కోపం ఒక క్షణం మాత్రమే ఉంటుంది. ఆయన అనుగ్రహంలో జీవముంది. రాత్రివేళ ఏడ్పు వచ్చినా ఉదయాన్నే సంతోషం కలుగుతుంది. దీనితోపాటు దీనిపై వచ్చిన ఒక ప్రత్యేక వ్యాఖ్యానం అంటే రిప్రింట్ ఐదు మూడు మూడు తొమ్మిది. వీటి ఆధారంగా ఆశ, కర్తవ్యం ఇంకా భవిష్యత్తు రాజ్యం గురించి ఆలోచనలు ఎలా ముడిపడి ఉన్నాయో చూద్దాం. మన ముందున్నవి ఒకటి బైబిల్ వాక్యం, ఇంకోటి దానిపై వచ్చిన వ్యాఖ్యానం. ఈ రెండింటి నుండి ఆ భవిష్యత్తు కోసం ఎదురుచూసేవారికి ఆ, ఎలాంటి చిక్కులున్నాయో, ఎలాంటి బాధ్యతలున్నాయో అర్థం చేసుకోవడమే మన లక్ష్యం. సరే, దీని కొంచెం విడదీసి చూద్దామా?
కీర్తనల ముఖ్య సందేశమైతే స్పష్టంగానే ఉంది కదా. అంటే తాత్కాలికంగా దుఃఖం వచ్చినా దేవుని అనుగ్రహం వల్ల శాశ్వతమైన ఆనందం వస్తుంది అని. రాత్రి కష్టంగా ఉన్నా ఉదయం సంతోషం తెస్తుంది అనే ఒక భరోసా. అవును. అయితే ఇక్కడ ఆసక్తికరంగా మారే విషయం ఏంటంటే, ఈ వ్యాఖ్యానం ఆ ఉదయాన్ని కేవలం ఒక వ్యక్తిగత ఉపశమనంగా చూడట్లేదు. దాన్ని ఒక అద్భుతమైన భవిష్యత్ కాలంతో, అంటే ఒక నూతన ఏర్పాటుతో, దేవుని వ్యవహారాల్లో ఒక కొత్త శకంతో ముడిపెడుతుందన్నమాట. ఈ వ్యాఖ్యానం ప్రకారం ఆ భవిష్యత్తులో భాగం కావాలని ఆశించేవాళ్లని ఆ, రాజ్య తరగతి అని పిలుస్తున్నారు.
ఓ, అంటే ఆ వ్యాఖ్యానం ఈ వాక్యాన్ని తీసుకుని ఒక వ్యక్తిగత వాగ్దానంలా కాకుండా ఒక సమూహం యొక్క భవిష్యత్తు పాత్రవైపు మళ్లిస్తోందన్నమాట. మరి ఈ రాజ్య తరగతి లేదా మీరు అన్నట్టు పగటి పిల్లలు, వీరి పాత్ర ఏంటి? ఊరికే ఎదురుచూడటమేనా?
అబ్బే, అదే కాదు. వ్యాఖ్యానం ప్రకారం వాళ్ళు కేవలం ఎదురుచూసేవాళ్లు కాదు. వాళ్ళు చురుగ్గా ఉండాలి. దేవునికి ప్రతినిధులుగా, రాయబారులుగా ఉండాలి. అంటే రాబోయే వెలుగు గురించి, జ్ఞానం గురించి, ఆ దేవుని మహిమ గురించి ఇతరులకు చెప్పాలి. అది వాళ్ల బాధ్యత. ఆశ కలిగి ఉండటమే కాదు, దాన్ని పంచాలి కూడా.
ఉమ్. ఈ రాయబారత్వం అంటే ఆచరణలో ఎలా ఉంటుంది? అంటే కేవలం సిద్ధాంతాలు చెప్పడమా, లేక ఇంకేమైనానా?
దానికంటే ఎక్కువే. వాళ్ళు ప్రస్తుత రాత్రి పరిస్థితుల్ని, అంటే ఇప్పుడున్న చీకటి, అజ్ఞానం, బాధలు, వీటిని భవిష్యత్తులో రాబోయే ఉదయంలోని అద్భుతమైన పరిస్థితులతో పోల్చి చూపించాలి అని వ్యాఖ్యానం చెబుతోంది. ఇలా పోల్చడం వల్ల వెలుగుని ఇష్టపడేవాళ్లు దేవుని వాక్యం వైపు ఆకర్షితులవుతారు. ఆ తర్వాత ఆ రాజ్య తరగతిలో సభ్యులవడానికి సిద్ధపడతారు అని వాళ్ల నమ్మకం. ఇది అలా కూర్చొని ఎదురుచూడడం కాదు, చాలా క్రియాశీలకమైన పాత్ర.
ఓ, అయితే కేవలం ప్రకటించడమే కాదు, వాళ్ల జీవన విధానం కూడా దీనికి తగ్గట్టు ఉండాలని కూడా ఈ వ్యాఖ్యానం గట్టిగా చెప్తుంది కదూ?
ఖచ్చితంగా, చాలా స్పష్టంగా చెప్తోంది. వాళ్ళు ఈ పాత ప్రస్తుత కాలానికి చెందినవాళ్లు కాదు, రాబోయే కొత్త శకానికి చెందినవాళ్లు అని. అందుకు తగ్గట్టుగానే బ్రతకాలి. అంటే వెలుగు అధిపతి పట్ల విధేయత చూపాలి, అలాగే చీకటి అధిపతి, అతని పనులు, అతని మార్గాలు, వీటికి వ్యతిరేకంగా నిలబడాలి. ఇది వాళ్ల నమ్మకాలకు తగ్గట్టుగా జీవించమని ఒక పిలుపు అనమాట.
కాబట్టి ఆ కీర్తనలో చెప్పిన ఆశ, ఉదయాన్నే సంతోషం కలుగుతుంది అనే నమ్మకం, అది కేవలం ఒక ఓదార్పిచ్చే భావనే కాదు. అది ఈ నిర్దిష్ట జీవన విధానానికి, ఈ రాయబారత్వానికి పునాది అవుతోందనమాట. ఆ భవిష్యత్తు మీద గట్టి నమ్మకమే ఇప్పటి పనులకు ప్రేరణ.
సరిగ్గా చెప్పారు. అవును, ఆశ అనేది చర్యకు దారితీస్తుంది. కనీసం ఈ వ్యాఖ్యానం ప్రకారం ఆ భవిష్యత్తు ఉదయం మీదున్న నమ్మకమే వాళ్ల ప్రస్తుత జీవితాన్ని, బాధ్యతలను నిర్దేశిస్తోంది.
మొత్తం మీద చూస్తే ఈ మూలం కీర్తనలు ముప్పై పాయింట్ ఐదును తీసుకొని దాన్ని కేవలం వ్యక్తిగత ఓదార్పు స్థాయి నుంచి ఒక భవిష్యత్తు రాజ్యం కోసం ఎదురుచూస్తున్న ఒక సమూహానికి ఒక నిర్దిష్టమైన జీవన మార్గాన్ని, ఒక రాయబారత్వపు బాధ్యతను నిర్దేశించే స్థాయికి తీసుకెళ్తోంది.
అవును.
ఇది సహజంగానే ఒక ముఖ్యమైన ప్రశ్నను మనం ముందుంచుతుంది. అంటే ప్రస్తుత రాత్రి చీకటిలో జీవిస్తూనే భవిష్యత్ ఉదయపు వెలుగుకు రాయబారులుగా ఉండాలనే ఆలోచనను తీసుకుంటే, వర్తమానంలో ఉన్న కఠినమైన వాస్తవాలు, భవిష్యత్తు మీద పెట్టుకున్న ఆ ఉజ్వలమైన ఆశలు, ఈ రెండిటి మధ్య ఉన్న తేడాను, ఆ గ్యాప్ను ఎలా సమర్థవంతంగా ఎదుర్కొంటూ ఆ రాయబారత్వాన్ని నెరవేర్చడం ఆచరణలో ఎలా ఉంటుంది? దీనిపై మనం ఆలోచించవచ్చు కదా?